హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారు అనుకుంటున్నాను. మీషో నుంచి ఒక ఆర్డర్ వచ్చిందండి. ఎప్పట్లాగే మనకి వీడియో తీసి పెట్టాలనే సోయేం ఉండదు. అయితే ఇలాగే నేను తీస్తుంటాను, పెడదామని తీస్తుంటాను ఎప్పుడైనా. కానీ తర్వాత నన్ను వాటికి డబ్బింగ్ చెప్పడం అది ఇదంతా నా వల్ల అవ్వక నేను అలా వాటిని మూలకు పడేస్తుంటాను. కానీ ఇది ఇవాళ ఫ్రెష్గా వచ్చింది. అండ్ ఇదిగో ఇలా పౌడర్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. I shadows అనేవి నేను ఆర్డర్ పెట్టాను మీషో నుంచి. అయితే మరి అది ప్రొడక్ట్ డిఫెక్షనా మరి లేదా కంపెనీదేనా తెలియదు, కానీ వాళ్ళు కరెక్ట్గా పెట్టలేదు. మరి 2 రోజుల నుంచి ఆర్డర్ క్యాన్సిల్ అయింది. మరి తెచ్చే డెలివరీ బాయ్స్ ఎక్కడంటే అక్కడ పడేయడం వల్ల అలా అయిందో నాకైతే తెలీదు. కానీ పౌడర్ అక్కడ ఉంటుంది కదా, boxes, small boxes, colour boxes, అవన్నీ రోడ్లో నుంచి బయటకు వచ్చేసాయండి. అది వచ్చేసి ఆ పౌడర్ అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. అయినా నేను దీన్ని రిటర్న్ పెట్టట్లేదు, ఎందుకంటే నా దగ్గర గమ్ అట్లాంటివి ఉన్నాయండి ఇంట్లో, వాటితో నేను అతకబెట్టేసుకుంటాను. కానీ మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఏదన్నా తీసుకునేటప్పుడు లోకల్లో ప్రిఫర్ ఎక్కువ చేయండి, డబ్బులు పోయినా పర్లేదు కొంచెము. దీనికి దానికి మా అంటే 50 100 డిఫెక్ట్ ఉంటుంది అంతే. ఇట్లాంటివి జరిగినప్పుడు చాలా బాధేస్తుంది, డబ్బులు పెట్టి తీసుకుంటాం, మళ్ళీ తర్వాత ఇవి ఇట్లా అవుతుంటాయని. సో నేనైతే అతకబెట్టేసుకుంటున్నాను, రిటర్న్ చేయట్లేదు. మీరు మాత్రం లైక్ షేర్ చేయండి.
ఇగో.
ఇట్లాంటివి జరగకుండా మీరు జాగ్రత్త పడతారని అనుకుంటున్నాను. Please like, share and subscribe.